హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ దోశ వేసుకుందాం. ఈ సొరకాయ దోశ తినడానికి చాలా టేస్టీగా, క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకేలాంటి దోశ కాకుండా ఒకసారి డిఫరెంట్గా ఇలా సొరకాయతో దోశ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వెంటనే బెల్ ఐకాన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తూ ఉంటాయి. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా ఈ దోశ వేసుకోవడం కోసమని ఒక కప్పు బియ్యం, హాఫ్ కప్పు మినప్పప్పు, 2 స్పూన్ల మెంతులు, 1 స్పూను పచ్చిశనగపప్పు 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. అలాగే ఒక లేత సొరకాయని తీసుకుని పైనున్న చెక్కులు లోపలున్న గింజలు తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని శుభ్రంగా మంచినీటితో కడిగేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే మన సొరకాయ ముక్కలను కూడా మిక్సీ జార్లో వేసుకుని వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం సొరకాయలో ఉన్న వాటర్ అయితే సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మీ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకుని పెనం బాగా హీట్ అయిన తర్వాత ఒక గిట్టెడ్ పిండి తీసుకుని ఇలా వేసుకుని దోశలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఈ దోశ వేసిన తర్వాత చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా కాల్చుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తుందండి. 2-3 నిమిషాల తర్వాత చూడండి, కింద అంతా కలర్ చేంజ్ అవుతుంది గోల్డెన్ కలర్లో. అప్పుడు దోశను తిరిగేసుకుంటే చక్కగా కాలిపోయింది. ఈవెన్ మనం దాన్ని తిరగేయాల్సిన అవసరం కూడా లేదండి, ఒకవైపు కాల్చుకుంటే సరిపోతుంది, అంత బాగుంటుందన్నమాట. రెండో వైపు కూడా కొద్దిగా కాలిన తర్వాత ఇక దోశను తీసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఫైనల్గా ఎంతో క్రిస్పీగా ఉండే మన సొరకాయ దోశ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో చూడడానికి, తింటే కూడా అంత టేస్టీగా ఉందండి. లోపల కూడా చాలా చక్కగా కాలింది. ఇప్పుడు దీన్ని స్పైసీగా ఏదైనా పచ్చడి పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Tata.